Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన జ్ఞానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట ముప్పై ఆరవ కీర్తన ఐదు నుంచి తొమ్మిది వచనాలు చదువుకుందాం. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగు చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు, ఆయన కృప నిరంతరముండును. పగటిని పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రమును చేసెను, ఆయన కృప నిరంతరముండును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగో ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి దయాళుడు, ఘనుడు, మహోన్నతుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వో సర్వకృపానిధి గుమ్మాదేవు గొప్ప దేవుడు. అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన నామమును, ఆయన జ్ఞానమును, ఆయన పరాక్రమమును, ఆయన చేసినటువంటి ఆ గొప్ప పనులను మరి గుర్తు చేసుకుంటూ ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ గమనించినట్లయితే తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగ చేశాడు. ఆకాశ మహాకాశములు కలుగ చేసిన వాడు ఎంతో ఉన్నతుడుగా ఉంటున్నాడు. అందుకే ఆదికాండంలో మనం గమనిస్తాం కదా, ఆదికాండము ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ఎంతో ఉన్నతమిగా ఉన్న ఉన్నతమిగా ఉంటున్నాయి. ఎందుకంటే ఆయన మాట చేత కలుగు చేసిన వాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఇలాగ మనం చూసినట్లయితే ఆయన జ్ఞానము, ఆయన జ్ఞానాన్ని ఎవరు కూడా కొలత వేసేదానికి వీలు లేదు. ఎందుకంటే ఆయనే నీకు నాకు జ్ఞానం ఇచ్చినవాడు, జ్ఞాన సంపన్నుడు, జ్ఞానము కలిగ చేసినవాడు. అందుకే కదా బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు గుప్తమై ఉన్నవని చెప్పి చూస్తున్నాం. అవును, ఎవరికైనా జ్ఞానము లేకుండా అన్నట్లయితే అతను వాళ్ళు ఆయన అడిగినప్పుడు ఆయన జ్ఞానమును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మనం గమనించినట్లయితే నూట ముప్పై ఆరవ కీర్తనలో తన జ్ఞానం చేత ఆయన ఆకాశమును కలుగు చేస్తాడు, ఆయన కృప నిరంతరమును అని చెప్పి చూస్తాం. ఆయన కృప నిత్యము నిరంతరము ఆయన మనకు తోడుగా ఉంచాడు. కాబట్టి అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. రెండవదిగా గమనిస్తే ఆయన భూమిని నీళ్ళ మీద పరిచిన వాడుగా ఉంటున్నాడు. అందును బట్టి మనం ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన వాడుగా ఉంటున్నాడు. అవును, ఇక్కడ ఆది కాండంలో మనం గమనించినట్లయితే ఆయన చేసినటువంటి ఆ గొప్ప మహోపకారములు, ఎంత ఆశ్చర్య కార్యములు ఆయన చూసినట్లయితే ఎంత వర్ణించినా కూడా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు పగటికి పగటిని రాత్రిని ఏలు ఏలునట్లు వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగు కలుగును గాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకనియు చూస్తుంటున్నాం. భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులయుండు గాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములు కలుగు చేసెను అని చెప్పి చూస్తాం. అవును, ఆయన జ్ఞానము చేత ఎంతగా మరి సమస్తమును కలుగు చేస్తాడు. సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన, ఆయన జ్ఞానం ఎంతో ఉన్నతమైనది. ఆయన జ్ఞానము నీకు నాకు అనుగ్రహించాలని ఆయన మనము ఎంతగానో స్తుతించాలి. సొలొమోనుకు ఇచ్చినటువంటి జ్ఞానం ఆయన ఇచ్చినటువంటి జ్ఞానమే. ఆయన ఎంతగా ఆ జ్ఞాన ఆయన ఇచ్చినటువంటి జ్ఞానము ప్రకారము ఆ మందిరాన్ని కూడా కట్టడానికి ఎంతో మరి చూసినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన గొప్ప జ్యోతులు నిర్మించిన వాడు, అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. అంతేకాదు, పగటి నేలుటకు ఆయన సూర్యుని చేశాడు. సూర్యచంద్ర నక్షత్రాలను కలుగు చేసింది ఆయనే, భూమిని కలుగు చేసింది ఆయనే, ఆకాశం మహాకాశంలో కలుగు చేసింది ఆయనే, వెలుగును చీకటిని వేరుపరిచింది ఆయనే. కాబట్టి అట్టి గొప్ప వెలుగైనటువంటి ఆయనను మనం స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన రాత్రి ఏలుటకు చంద్రుని నక్షత్రాలు చేశాడు, అందును బట్టి స్తుతించాలి. ఆయన ఒక్కడే మహాజ్ఞానము గలవాడు, అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన మహా మహా ఆశ్చర్య కార్యములు చేసి చేయవాడు కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాం. ఐదవ వచనం, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అని చెప్పి చూస్తుంటాను. దావీదు కీర్తన, ఈ కీర్తన కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే స్తుతి కీర్తనగా మనం చూస్తుంటున్నాం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, మనం ఎంత వర్ణించినా కూడా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన జ్ఞానము చాలా ఉన్నతమైన జ్ఞానం. ఆయన జ్ఞానము ఆయన మాట ద్వారానే సమస్తమును కలుగు చేసిన వాడు. కాబట్టి ఆయన మనం ఎంతో స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆయన జ్ఞానమునకు మితి లేదని కూడా మనం చూస్తాం. ఆయన జ్ఞానమునకు మితి లేదు అని కూడా మనం చూస్తాం. నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వచనములో, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. అవును, మన దేవుడు గొప్పవాడు, అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన మన శక్తి, ఆయనే మన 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 ఐశ్వర్యము, ఆయనే మన జ్ఞానము, కాబట్టి ఆయనే మన బలము, ఆయన మన పరాక్రమము. అటువంటి ఆయనను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన జ్ఞానమునకు మితి లేదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశములను స్థిరపరచెను. చూసారా ఎంత గొప్ప మాటలు. ఆయన ఆకాశ విశాలములను స్థిరపరిచినప్పుడు అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను. ఆయన జ్ఞానం ఎంత గొప్పది, వర్ణించడానికి కూడా ఈ నాలుకలు ఈ బ్రతుకులు సరిపోవు. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆ ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారము కాబట్టి ఆయన జ్ఞానమునకు మితి లేదు. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించిన వాడుగా చూస్తున్నాడు. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. ఆయన తన బలము చేత భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారము కాబట్టి ఆయన తన బలము చేత భూమిని సృష్టించాడు, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించిన వాడుగా ఉంటున్నాడు. అటువంటి వారు ఎవరైనా ఈ భూలోకంలో ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఆయనే ఉన్నతమైనటువంటి వాడు, ఆయనే ఘనమైనటువంటి వాడు, ఆయన ఆకాశ మహాకాశమును కలుగ చేసిన వాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు కాబట్టి అటువంటి దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను అని చెప్పి చూస్తున్నాం. నూట పదహైదవ కీర్తన నూట పదహైదవ కీర్తన పదహారవ వచనం చదువుకుందాం. నూట పదహైదవ కీర్తన పదహారవ వచనం, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చెను. చూసారు, ఇక్కడ గమనించినట్లయితే ఆకాశములు యెహోవా వశములు, ఆకాశ మహాకాశములు కలుగచేసిన వాడు, సమస్తమునకు ఆధారభూతుడు అయినటువంటి ఆయన మనం స్తుతించాలి. భూమిని ఆయన నరులకి ఇచ్చాడు. ఎంత గొప్పవాడు! అందును బట్టి మనం ఆయన్ను మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన జ్ఞానము చేత ఆయన ఆకాశములు కలుగచేశాడు, ఆయన భూమిని నీళ్ళ మీద పరిచాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన గొప్ప జ్యోతులు నిర్మించాడు, అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన పగటిని ఏలుటకు ఆయన సూర్యుని చేశాడు, అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన రాత్రిని ఏలుటకు చంద్రుని నక్షత్రాలు చేశాడు, అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన ఒక్కడే మహాజ్ఞాని కలవాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయనే మహా ఆశ్చర్య కార్యములు చేసిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన జ్ఞానము ఎంతో మితి లేదు అని చెప్పి చూస్తున్నాం. అందును బట్టి ఆ జ్ఞానవంతుడైనటువంటి ఆయనను మనం ఎంతగానో స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో మీ కృపాసనం మీదకి వచ్చి ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ జ్ఞానము ద్వారా తండ్రి ప్రభు ఆకాశ మహాకాశములు కలుగ చేశారు, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగ చేశారు, గొప్ప జ్యోతులను కలుగ చేశారు. ఆయా సమస్తమునకు ఆధారభూతుటువంటి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ఈ ఉదయకాల వేళ మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.